మనోజ్ అన్న వాళ్ళ ఇంట్లోనే నెంబర్ వన్ క్యాండిడేట్. ఆయన చాలా వ్యక్తి, మంచి వ్యక్తి. ఆయన విష్ణు అన్న కంటే మంచి వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తికి చాలా ద్రోహం జరిగింది. ఆయనకు ఆస్తి కావాలి కదా, మరి ఆయనకు కూడా ఒక ఫ్యామిలీ వచ్చింది, పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు ఉన్నారు ఇప్పుడు. మరి ఆయన కూడా ఉండాలి కదా.
కానీ ఇద్దరు దాడులు చేసుకొని పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అ- అది పురాణాల్లో ఉండే అన్న, అది ఆయన పెద్ద ఆయన చేసే, అది ఈయనకు తెలియదు. ఈయన ప్రజల కోసం చూసేటోడు, ఈయన చిన్న ఆయన. ఆయన గురించి తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ఆయన చాలా మంచి వ్యక్తి. మంచు విషయంలోనే ఆయన చిన్న ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఎప్పుడు తప్పుగా అనుకోవద్దు
ఆయన ఆల్రెడీ రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఈ గొడవలు మొదలయ్యాయి.
అన్నా. ఈ రోజుల్లో చాలా కామన్ అన్న, పెళ్ళాలు కామన్గా ఎందుకో దెంగిపోతూనే ఉంటారు, అది మనం చెప్పలేము. ఎందుకు నవ్వుతున్నావు అన్న? అది నిజమా కదా? మన ప్రభా
ఏదున్నా కూర్చొని మాట్లాడగలరు కానీ ఇది దాడులు చేసుకోవడం, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడం ఎంతవరకు కరెక్ట్?
ఎవరి కాడికి ఎవరు పోయారు అన్న? ఎవరి కాడికి ఎవరు పోయారు? విష్ణు అన్న ఈయన కాడికి పోయిండా, లేకపోతే ఈయన కాడికి ఈయన పోయిండా?
ఆ, మనోజ్ మన మోహన్ బాబు దగ్గరికి పోయి
ఈయన ప్రజలలో మంచి వ్యక్తి అన్న, ఈయన ఎప్పుడు బ్యాడ్గా అనుకోవద్దు, ఆయన మంచి వ్యక్తి.
ఆల్రెడీ ఎంపీగా కూడా చేసిండు,
అవును,
రాజకీయంగా కూడా చాలా పలుకుబడి ఉన్న.
ఆయన గొప్ప పేరు ఉందన్న, ఆయన బ్యాడ్గా చేయొద్దు, ఈ పుష్పకలవ ఇవన్నీ చేయొద్దు. ఆయన ఒక మంచి వ్యక్తి, ఆయనను ఎప్పుడు బ్యాడ్ చేయొద్దు. వీళ్ళ ఫ్యామిలీలకు అసలు నేను రుద్దొద్దు, ఎందుకంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి.
అంటే గతంలో కూడా ఇద్దరు అన్నదమ్ములు గొడవ పడి లాస్ట్ లో ప్రాంక్ అని చెప్పారు.
అవునా? ఫ్రాంక్ కాదు, అది నిజం. అది అది నిజం అన్న.
లాస్ట్ టైం manchu manoj manchu vishnu గొడవ పడి లాస్ట్ వాళ్ళే చెప్పారు కదా ఇది ప్రాంక్ అని.
అవును, ఒక ఇంట్లో జరిగింది అది, అది నిజం. అది అది నిజము. దాని మన మనకు కూడా తెలిసిందే అది. నేను ఒక ఎంపీ డ్రైవర్ నాన్న, నాకు కూడా తెలిసే ఆ విషయం. అవన్నీ మనం పట్టించుకోకుండా మన manchu manoj అనే ఒక వ్యక్తి ప్రజల కోసం ఆలోచన చేస్తాడు. నిజం చెప్తున్నా,
సో ఇందులో ఎవరిది తప్పు అంటారు?
విష్ణుదే అంటే విష్ణు అన్నదే. అంటే నా నేను చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు.
మనోజ్ మనోజ్ మోహన్ బాబు.
విష్ణు అన్న నాకు తెలుసు. ఈయననేమో మనోజ్ అన్ననేమో హండ్రెడ్ పర్సెంట్ పేదోని గురించి ఆలోచన చేస్తాడు, చిన్న పెద్ద తేడా కూడా అందరి గురించి ఆలోచన చేస్తాడు. ఈ విష్ణు అన్న ఏమన్నాడో ఫ్యామిలీ గురించి ఆలోచన చేస్తాడు. నాకు తెలిసిన విషయం.